ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనము చికెన్ పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది దోశలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది. దోశలోకైతే చాలా యమ్మీగా ఉంటుంది. ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని మీడియం సైజుది ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెము ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ను కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. అందులోనికి కాస్త పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వెల్లుల్లి రెబ్బలు, అల్లం, కొత్తిమీర తీసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్టును మనము మంచిగా ఫ్రై అయినటువంటి చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలోగా మనము మిక్సీ జార్లో 2 మీడియం సైజు టమోటాలను పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనికి టొమాటో పేస్టును యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. దోశలోనికి ఇది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి మనము చిల్లీ పౌడరు, టేస్ట్కు తగినంత చిల్లీ పౌడరు, 1 స్పూన్ ధనియాల పొడి, వేసుకోవాలి. అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ చిల్లీ పౌడర్ కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత వాటర్ను మనము యాడ్ చేసుకోవాలి. చికెన్కు కొంచెము, దోశకు కొంచెము లూజ్గా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను వాటర్ యాడ్ చేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆలోగా నేను దోశ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా చికెన్ వేసుకొని ఎమ్మీగా తినటమే. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.